నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో భారతీయ మామిడి పండ్ల ప్రదర్శన కార్యక్రమం జరగనుంది. వివరాల్లోకి వెళితే, కువైట్ భారత రాయబార కార్యాలయం, వ్యవసాయ మరియు Processed Food Products Export Development Authority మరియు Kuwait Chamber of Commerce Industry సహకారంతో జూలై 24వ తేదీ 2025 ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కేసీసీఐ ప్రాంగణంలోని గ్రౌండ్ ఫ్లోర్ ఎగ్జిబిషన్ హాల్లో భారతదేశం నుంచి ప్రతినిధి బృందం కొనుగోలుదారులు, అమ్మకందారుల సమావేశాన్ని నిర్వహిస్తూ ఉంది. ఈ ప్రతినిధి బృందంలో ప్రముఖ మామిడి ఎగుమతిదారులు, అలాగే ఇతర తాజా ఉత్పత్తులు మరియు వ్యవసాయ ఉత్పత్తులు ఉన్నాయి. కొనుగోలుదారులు, అమ్మకందారుల సమావేశాన్ని ఉదయం 10 గంటలకు కువైట్లోని భారత రాయబారి శ్రీ డాక్టర్ ఆదర్శ స్వైకా గారు, కేసీసీఐ అధికారులు మరియు ఇతర ప్రముఖుల సమక్షంలో ఈ యొక్క సమావేశం జరగనుంది. అలాగే ఈ యొక్క సమావేశంలో మనం చూసుకుంటే భారత వ్యవసాయ రంగానికి చెందిన 13 భారతీయ కంపెనీలు పాల్గొంటాయి. వ్యవసాయం మరియు ఆహార ఉత్పత్తుల రంగంలో వ్యాపార మరియు వాణిజ్య అవకాశాలను అన్వేషించడానికి కువైట్ సహచరులతో ద్వైపాక్షిక సమావేశాలు కూడా ఉంటాయని చెప్పేసి, కువైట్ మరియు భారతదేశం మధ్య కొత్త వాణిజ్య పరిధులను తెరవడానికి ఇది సువర్ణ అవకాశంగా అయితే అభివర్ణిస్తూ ఉన్నారు. కువైట్కు భారతదేశంలో పండిన మామిడి పండ్లు కానీ ఇతర వ్యవసాయ ఉత్పత్తులు, తాజా ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో, కూరగాయలు కావచ్చు, లేకపోతే ఇతర తాజా ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో, పండ్లు కానీ, అవన్నీ ఎగుమతి చేసేదానికి కువైట్లో కొనుగోలు చేసేవారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళందరినీ కలిపి ఒక సమావేశాన్ని నిర్వహించనున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.